హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు ఫ్రెండ్స్? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మా ఆఫ్టర్నూన్ లంచ్ గుత్తి దొండకాయ దొండకాయ కర్రీ చేస్తున్నానండి. దొండకాయలు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇలాగా నాలుగు వైపులా కట్ చేసుకున్నానండి. మొత్తం అలాగే కట్ చేసుకున్నానండి. తర్వాత ఏమో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్టు, రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్నాను. మూడు పచ్చిమిరకాయలు, తర్వాత మూడు టమాటాలు మిక్సీ పట్టినానండి. దీని ప్రిపరేషన్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఆయిల్ వేసాను నాలుగు స్పూన్లు. ముందుగా మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందు దొండకాయలు ఫ్రై చేసుకుందామండి. దొండకాయలు నూనెలో ఫ్రై చేసుకుందామండి. తర్వాత కర్రీ ప్రిపరేషన్ చేద్దాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, బెండకాయలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బాగా మాడిపోయిన కూర టేస్ట్ బాగోదండి. ఇంకొంచెం ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. అండి, దొండకాయలు ఫ్రై అయిపోయినాయి కదండి, తీసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేడైంది కదండి, దీంట్లో మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నామండి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, ఒక స్పూను. కొంచెం పచ్చివాసన పోయేదాకా కలుపుకుందాం. ఓకే అండి, ఉల్లిపాయలు ఉల్లిపాయ పేస్ట్ మగ్గింది కదండి. దీంట్లో అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ వేసుకున్నామండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం అండి. ఉల్లిపాయ మసాలా బాగా పట్టింది కదండి. మనం మిక్సీ చేసుకున్న టమాటా ప్యూరీ దీంట్లో వేసేసుకుందామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందామండి. ఓకే అండి, టమాటా కూడా బాగా మగ్గింది కదండి. దీంట్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న దొండకాయలు వేసుకుందామండి. కొంచెం కలుపుకుందాం.
Ja,
ఓకే అండి, దీంట్లో రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర కలుపుకుందాం.
ఓకే అండి, దొండకాయలకు బాగా కారం కలిసింది కదండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఆల్రెడీ దొండకాయలు ఫ్రై చేసాం కాబట్టి వాటర్ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ అయితే కూర అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, ఫైనలీ గుత్తి దొండకాయ మసాలా కర్రీ అయితే అయిపోయిందండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.